గుడ్ మార్నింగ్ సార్ ట్వంటీ ఎయిట్ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాడు మన దగ్గర ఒక మహిళ నలభై సంవత్సరాల మహిళ జైపురికాల్ ఉంటుంది ఒక కంప్లైంట్ ఇచ్చింది ఈ విధంగా ఆమె ఒక రేణుక ఎల్లమ్మ జ్యోతిషాల అనేది జైపురికాల్ లో ఒక గురూజీ సాయిరాజ్ అని గుర్తుపెట్టాడు అతని దగ్గరికి నా భర్త సరిగా ఉండట్లేదు అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది అప్పుడు నీ భర్త వేరే మహిళతోటి ఆ మహిళ కారణంతో విడిపోతాడు కాబట్టి కొన్ని పూజలు చేస్తే దాన్ని ఆపవచ్చు ప్లస్ భర్త కూడా ఆత్మహత్య చేసుకోవడానికి అవకాశం ఉంది అది కూడా మనం తప్పించడం పూజలు చేయాలని ఒకసారి పదివేల రూపాయలు మరొకసారి ఇరవై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది తీసుకొని తర్వాత మళ్ళీ అది ఏదో పూజలు చేసి ఒక నిమ్మకాయ అలాంటి రాగికి సంబంధించిన రేకు లాగిస్తే అది దిండు కింద పెట్టుకోమంటారు నెక్స్ట్ డే కనబడకపోతే ఇది చాలా ఎక్కువ ఉంది ఇంకా పూజలు చేయాలని చెప్పారు తర్వాత డబ్బులు కావాలంటే మోసపోయానని తెలుసుకొని మళ్ళీ గట్టిగా అడిగేసరికి ఆయన ఫోన్లు లిఫ్ట్ చేయకూడదు అక్కడ నుంచి కాల్ చేసి వెయ్యకూడదు దాంతో మా నాగల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ మహిళా కంప్లైంట్ మీద కేసు కట్టడం జరిగింది అతను అతను పట్టుకొని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కూడా ఇచ్చారు నిమిషం